హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం sreeleela వీడియో చూస్తున్నాం ఫ్రెండ్స్. sreeleela గురించి వీడియో ఎందుకు చేస్తున్నానంటే, sreeleela రిలీ ఈ సంక్రాంతికి రిలీజ్ చేస్తున్న గుంటూరు కారం మూవీలో హీరోయిన్గా చేస్తుంది. ఈ గుంటూరు కారం సూపర్ డూపర్ హిట్ అయిద్దని అనుకుంటున్నాను. ఒకవేళ ఇది హిట్ కాకపోతే sreeleelaకి ఛాన్సెస్ తగ్గే ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే sreeleela back to back flops ఇచ్చింది. లాస్ట్ మూవీ భగవంత్ కేసరి ఒకటే సూపర్ హిట్ అయింది. దాని తర్వాత వచ్చిన ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ ఇవన్నీ ఫ్లాప్ అయినాయి. అట్లా చిన్నగా ఫ్లాప్ లిస్ట్లో చేరుతుంది. ఈ గుంటూరు కారంతో మంచి అవకాశం వచ్చింది. ఎట్లానూ బిగ్ స్టార్ మన మహేష్ బాబు గారు ఉన్నారు కాబట్టి ఈ మూవీ కంపల్సరీ హిట్ అవుతుంది. కానీ ఒకవేళ ఏదైనా అయితే మాత్రం sreeleela కెరియర్ కొంచెం గాడిలో పడదు, మళ్ళీ హిట్ గురించి వెయిట్ చేయాలి. కాబట్టి గుంటూరు కారం మూవీ సూపర్ హిట్ అయ్యి sreeleela కెరియర్ ఇంకా ఊపందుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. అట్లానే నేను కోరుకుంటున్నాను. ఇంకా ఈ మూవీ వచ్చి సంక్రాంతి పన్నెండున all over the world release అవుతుంది. ఇందులో మెయిన్ sreeleela గురించి, sreeleela చేసే డ్యాన్స్ గురించి అందరు ఆడియన్స్ చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. తను మహేష్ బాబు గారి పక్కన ఎలా డ్యాన్స్ చేస్తుంది, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎలా ఉంటుందని చాలా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్తో చాలా హోప్స్ ఉన్నాయి మూవీ మీద. అలానే సంక్రాంతికి బిగ్ మూవీ అంటే గుంటూరు కారం బిగ్గెస్ట్ వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతుంది. అట్లానే మహేష్ బాబు గారు కూడా దాంట్లో బాడీ లాంగ్వేజ్ కానీ, త్రివిక్రమ్ గారి డైలాగ్స్ కానీ, అట్లానే sreeleelaతో పాటు ఇంకో హీరోయిన్ కూడా స్క్రీన్ షేర్ చేసుకుంటుంది. ఇట్లా sreeleela గారికి ఈ మూవీ చాలా పెద్ద హిట్ అవ్వాలని యాజ్ ఏ ఆడియన్గా మేము కోరుకుంటున్నాం. అలానే మీరు కూడా గుంటూరు కారంలో sreeleela యాక్టింగ్ గురించి ఎదురు చూస్తే మన ఛానల్లో కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో చేస్తానికి ముఖ్య కారణం చెప్పాలంటే sreeleelaకి ఇదే బాగా మంచి లాస్ట్ ఛాన్స్ అని చెప్పచ్చు. ఈ మూవీ హిట్ అయితే రెమ్యునరేషన్తో పాటు ఇంకా పెద్ద పెద్ద అవకాశాలు వచ్చి ఇంకా నమ్ టాలీవుడ్లో కానీ నెంబర్ వన్ హీరోయిన్ అయిద్ది. ఎందుకంటే ఒక తెలుగు అమ్మాయి నెంబర్ వన్ హీరోయిన్ అవుతాం అంటే మాట కాదు ఫ్రెండ్స్. అట్లానే నేను ఎదురు చూస్తున్నాను. Thank you friends, please like and subscribe. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చేస్తాను. Thank you friends.